హలో అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాండి. సాయంత్రం వేడివేడిగా అప్పటికప్పుడు పిల్లలతో ఇలా snack అయితే చేసి ఇవ్వండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. చేయడం అయితే చాలా సింపుల్ అండి. జస్ట్ ten మినిట్స్లో అయితే అయిపోతుందండి. ఇక్కడ ఎలాంటి ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే. ఇక్కడ నేనైతే రెండు బంగాళదుంపలతో అయితే ఈ snack ఐటమ్ అయితే చేశానండి. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. వీడియో చూసే ముందు అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను రెండు బంగాళదుంపలను అయితే ఉడికించి తొక్క తీసి అయితే పక్కన ఉంచుకున్నానండి. ముందుగా ఇలా చేసుకున్నట్లయితే మనకు చాలా ఈజీగా అయితే పని అయితే అయిపోతుందండి. మనం చేసే రెసిపీ త్వరగా అయితే అయిపోతుందండి. ఇలా తొక్క తీసి ఉడికించిన ఆలు రెస్ ఆలు ముక్కలను అయితే ఇలా మ్యాషర్తో కానివ్వండి, మెత్తగా అయితే ఎక్కడ కూడా ఉండలేనట్లుగా అయితే మ్యాష్ చేసుకోండి. ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. కొద్దిగా కారం, అలానే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, గరం మసాలా నాలుగు టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ అయితే వేసుకోండి. మర్చిపోయానండి, ఇక్కడ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అన్నీ కలిపే అన్నీ కల్ సాల్ట్ కూడా కలిసిపోతుందండి చక్కగా మిగతా వాటితో పాటు. ఇక్కడ నేను సాల్ట్ వేయడం అయితే మర్చిపోయానండి, మళ్ళీ వేస్తున్నానండి. ఇక్కడ కన్సిస్టెన్సీ వచ్చేసి కొద్దిగా లూజ్ అయిందని చెప్పేసి మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నానండి. ఇలా చేతికైతే ఈ మిశ్రమం అతుకుపోతుందండి. అచ్చం ప్లాస్టిక్ బౌల్స్ లాగా అయితే ఉంటాయండి ఇవి. చేసేటప్పుడు అయితే ఇలా చిన్న చిన్న బౌల్స్ని అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క బౌల్ని అయితే ఇందులోకి అయితే వేసేయాలండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వచ్చిన తర్వాత అయితే వీటిని సర్వ్ చేసుకోవడమేనండి. ఇందులోకి టమాటో సాస్ ఉన్నట్లయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి పిల్లలకైతే. చూడండి, చాలా సింపుల్ అండి. బంగాళదుంపనైతే ఉడికించుకున్నాము. కారం, ఉప్పు, పసుపు, అలానే కొద్దిగా మసాలా కూడా వేసుకున్నామండి. నేను ఇక్కడ గరం మసాలా మాత్రం వేసుకున్నాను. మీ దగ్గర జీరా పౌడర్ అలానే మస్ మామూలుగా మసాలా కూడా ఉన్నట్లయితే వేసుకోండి. ఏవీ లేకపోయినా కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ఎప్పుడు మసాలా లేక కూడా తినకూడదండి. అలా అని చెప్పేసి ఇది కార్న్ఫ్లోర్ కూడా హెల్త్కి అయితే మంచిది కాదండి. ఎప్పుడో ఒకసారి అయితే సరిపోతుంది. పది రోజులకు ఒకసారి అయితే ఇలా చేసి పది రోజులకు ఒకసారి కానీ నెలకు ఒకసారి కానీ ఇలా కార్న్ఫ్లోర్తో ఏదైనా తినాలి అనిపించినప్పుడు అయితే ఇలా వెరైటీగా అయితే పిల్లలకు నచ్చే విధంగా అయితే చేసి పెట్టండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, లోపల గుల్లగా చాలా చాలా రుచిగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. మరి ట్రై చేశాక రెసిపీ ఎలా కుదిరిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూడండి, చాలా సింపుల్గా చేసుకునే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ నా ఛానల్లో ఫైవ్ మినిట్స్ లేదా ten మినిట్స్లో అయిపోయే రెసిపీస్ అయితే చాలా ఉన్నాయండి. మీకు వీలున్నట్లయితే ఒకసారి చెక్ చేసి చూడండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ అయితే మన Star Anu Home ఛానల్లో అయితే ఉన్నాయండి. చాలా ఈజీ మెథడ్లో అయితే చేశానండి. ఫైవ్ ten మినిట్స్లో అయిపోయే రెసిపీస్ చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూసేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you. Thanks for watching.